హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఒకరిని చులకనగా చూస్తున్నామంటే ఏదో ఒకరోజు మనల్ని కూడా అందరూ చులకనగా చూస్తారు. లోకంలో అతి నీచమైన బుద్ధి ఒకరు ఇంకొకరితో పోల్చుకోవడం. మనం ఎంత గొప్పవారైనా ఇతరులను తక్కువ చేసి ఎప్పుడూ కూడా మాట్లాడకూడదు. సమాజంలో కొంతమంది సభ్యత సంస్కారం తెలియని వారి వద్ద మనం గౌరవం ఆశించడం ఎడారిలో నీటిని వెతకడం ఒకటే. ఒకటి గుర్తుపెట్టుకో, మనకు విలువ లేని చోట విలువ కోసం ప్రయత్నించడం ఉన్న విలువను వదులుకోవడమే అవుతుంది. నిజానికి తోడు అవసరం లేదు, ఎంత దూరమైనా గమ్యానికి చేరుతుంది. అబద్ధానికే తోడుగా అడుగు అడుగున ఆసరా అవసరం. బాధ్యత తెలియని వారికి పనులు అప్పగించకు. బంధాలకు విలువ ఇవ్వని వారితో బంధుత్వం కలుపుకోకు. అవి రెండు నీకు పెద్ద తలనొప్పిని అస్సలు మరువకు. జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేనేమో. కొందరి నిజస్వరూపం, మనస్తత్వం బయటపడతాయి. అవి మొదట నిన్ను చాలా బాధ పెట్టినా సరే జీవితాంతం ఏడవవలసిన అవసరంని దూరం చేస్తాయి. మనం మన ఆలోచనలకు బందీలం. ఆలోచనలను మార్చుకోనిదే దేన్ని మార్చలేం. నేనే గొప్ప అన్న అహం, గర్వం మనిషికి ఎప్పటికీ ప్రశాంతంగా బతకనివ్వవు. అవన్నీ వదిలి చూడు, ఎంత తృప్తిగా బ్రతుకుతావో.